హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అయితే చాలా బాగుంటున్నాయండి, చాలా బెనిఫిట్స్ ఉంటున్నాయి. నేనైతే ఈరోజు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మహిళా సమాన్ సేవింగ్ ఖాతానైతే ఓపెన్ చేశాను. మన దగ్గర వెయ్యి ఉంటే వెయ్యి వెయ్యి నుండి రెండు లక్షల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. దీనికి వడ్డీ ఏడు పాయింట్ నాలుగు పర్సెంటేజ్ అయితే ఉంటుంది. దీనికి రెండు సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది. రెండు సంవత్సరాలు అయిన తర్వాత మనకి వడ్డీతో సహా అసలు కలిపి మనకి మొత్తం మన చేతికి ఇచ్చేస్తారండి. మహిళలకి ఇది చాలా ప్రోత్సాహకంగా ఉంటుంది. మరి ఏదైనా కానీ పిల్లల చదువులైనా, పెళ్ళిళ్ళైనా, ఇంటి అవసరాలకు ఏదైనా కానీ మనం సేవ్ చేస్తాం కాబట్టి ఈ పోస్ట్ ఆఫీస్ ఖాతాలో మనం జమ చేసినట్లయితే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వడ్డీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకసారి మహిళలందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారండి ఈ పథకాన్ని. మేమైతే కడుతున్నాము. ఈరోజు నేను అకౌంట్ ఓపెన్ చేశాను. మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.